ఓం నమ శివాయ. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. అలాగే భార్యాభర్తల వశీకరణం, చాలామంది ఇంట్లో సమస్యలతో, భార్యాభర్తల సమస్యలతో, ప్రేమికుల సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు కేవలం మూడే మూడు రోజుల్లో ఈ యొక్క వశీకరణ మంత్రం జపించి వాళ్ళ మాట వినేటట్టు, వాళ్ళు చెప్పినట్టు వినేటట్టు, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేటట్టు చేసుకోవచ్చు. ఓం నమో భగవతే రాజముఖే దృశ్యముఖే వశీకరే స్వాహ. ఓం నమో భగవతే నారాయణాయ హ్రీం క్లీం అముకం క్లీం హ్రీం శీఘ్రం వశమానయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపించి భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ ఈ యొక్క శ్రీచక్ర పూజా విధానం పాటించి నియమనిష్ట నిబంధనలతో ఈ యొక్క మంత్రాన్ని జపించి భార్యాభర్తల వశీకరణం చేసుకోవచ్చు.
Yau
అలాగే మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా మా యొక్క ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు. దయచేసి గమనించండి, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి మేము డబ్బులు పోగొట్టుకున్నామని చాలామంది మాకు ఫోన్ చే.